అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to I Dream. తాను గత జన్మలో నాగరాణినని, నాగకన్యను అంటూ ఈ మధ్య ఒక అమ్మాయి బాగా వార్తల్లోకి వచ్చింది. తన తల్లిదండ్రులు విజయనగరంలోని ఓ గుడిలో విగ్రహ రూపంలో ఉన్నారని, వారిని బయటికి తీసి ప్రాణ ప్రతిష్ఠ చేయడమే తన బాధ్యత అని చెబుతోంది. ప్రస్తుతం ఆమె కడప జిల్లాలో నూట ఒక్క రోజుల దుర్గామాల దుర్గా దీక్షలో ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి తనకు కాలజ్ఞానం చెప్పారని, తన కలలోకి వచ్చారని, వీరభోగ వసంతరాయలుగా ఆయన జన్మించారని కూడా ఇప్పుడు భవిత చెప్పడం అనేది జరుగుతోంది. ప్రస్తుతం నాతో పాటు వారణాసి అఘోరా శక్తిపీఠం వ్యవస్థాపకులు వైఎస్ బాలకృష్ణ గారు ఉన్నారు. నాగుల చవితి, నాగుల పంచమికి సంబంధించి నాగకన్య చెబుతున్న అనేక విషయాల గురించి ఆయన ఆ, అనేక ఆసక్తికరమైన విషయాలని మనతో షేర్ చేసుకోబోతున్నారు. ప్రస్తుతం బాలకృష్ణ గారు నాతో పాటు ఇంటర్వ్యూలో రెడీగా ఉన్నారు. తనతో మాట్లాడి భవిత నాగకన్యకి సంబంధించిన ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకుందాం. నమస్తే బాలకృష్ణ గారు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ విశ్వేశ్వర కరుణా కటాక్ష సిద్ధిరస్తు. మీరు ఇప్పుడు ఇందాక అడిగారు కదా నాగుల చవితి అని. నాకు మీరు నాగుల చవితి అని అడగంగానే ఒక చిన్న ఇన్సిడెంట్, that means ఒక స్టోరీ గుర్తొచ్చింది. ఛత్తీస్గఢ్ దండకారణ్య ప్రాంతాల్లో పాతాళలోకం ఉంది అనేటువంటిది చాలా మంది చెప్తూ ఉంటారు. అక్కడ శివరుద్ర మందిరం అనేటువంటిది ఒకటి ఉంది. ఈ సర్పజాతుల్లో డెబ్బై ఐదు రకాల సర్పజాతులు, కొన్ని వేల సర్పాలు ఆ మందిరాన్ని చుట్టూ తిరుగుతూ ఉంటాయట. ఇప్పటికీ కూడా అక్కడ నివసించే వారి ఇళ్లల్లోకి ఏదో మన ఇంటికి ఎలకలు కప్పలు వచ్చినట్టుగా పాములు వస్తూ ఉంటాయట. కానీ వాటిని పట్టుకొని వదిలేస్తారు, భగవత్ స్వరూపంగా చూస్తారు వాటిని. నాగుల చవితిగా సందర్భంగా మాట వచ్చింది కాబట్టి చెప్పాను. ఇకపోతే నాగుల చవితికి చేయాల్సిందల్లా ఆడవాళ్ళు ఉపవాసం ఉండి బెల్లము, తెల్ల నువ్వులు ఇలాంటి వాటితో పదార్థాలను చేసి వల్మీకం దగ్గరికి వెళ్ళి, వల్మీకము అంటే పుట్ట, ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి నైవేద్యంగా సమర్పిస్తారు. సంతానం లేని వాళ్ళు కానీ, కళ్యాణం కోసం కానీ వారి వారి కోరికలని తీర్చుకోవటానికి నాగుల చవితి చేస్తూ ఉంటారు. ఈ మధ్య కొత్తగా మీరు ఇందాక అన్నట్టు ఆవిడెవరో భవిత భవిత గారు చిన్న నాగ సరే భవిత గారు అని వాళ్ళ అమ్మగారు నాకు ఒక సంవత్సరంన్నర క్రితమో ఎప్పుడో ఫోన్ చేశారమ్మా.
నాగకన్య.
వాళ్ళ అమ్మగారి పేరు సుభాషిణియో లేకపోతే సుబ్బలక్ష్మి గారో సమ్ ఏదో ఉంది. ఫోన్ చేసినప్పుడు వాళ్ళ పాప గురించి అడిగారు నన్ను. అడిగితే నేను చెప్పా, పూర్వజన్మ స్మృతులు అనేటువంటివి కొంతవరకు గుర్తుంటాయి అని చెప్పి చెప్పాను నేను, అంతే, అంతకు మించి మాట్లాడలేదు. ఆ తర్వాత నిన్న నిన్న ఇవాళ ఒక వీడియో చూశాను ఆవిడది. ఆవిడేదో నూట ఎనిమిది రోజులు దీక్షలో ఉన్నారు, ఆ అది దుర్గమ్మ తల్లి దీక్షలో. నా మొగుణ్ణి నేను, నా భర్తని నేను కలిశాను, పూర్వజన్మ స్మృతులు గుర్తుంటాయి కానీ అమ్మా, నా భర్తని కలిశాను, నా భర్తతో మాట్లాడాను, ఇలాంటివి నాకు తెలిసి కరెక్ట్ కాదేమో చెప్పటం అని అనిపించింది. ఎందుకంటే పూర్వజన్మ కొంతవరకు గుర్తుంటుంది, పూర్తిగా గుర్తుండదు. అలాగే వీరభోగ వసంతరాయలు గారు జన్మించారు, నేను మాట్లాడాను అని అన్నది. ఆవిడ చెప్పింది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ నేనైతే నమ్మను. ఎందుకంటే మనకి బ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని రచించారు. ఆ కాలజ్ఞానం రచించేటప్పుడు కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థలంలో కూర్చొని రచించారు. వీరభోగ వసంతరాయలు వస్తారు అని కూడా చెప్పున్నారు. బట్ ఎప్పుడు వస్తారు అనేటువంటిది చెప్పలేదు. ఇకపోతే ఈవిడ భవిత గారు చేస్తున్నది నాకు తెలిసినంత వరకు కరెక్ట్ కాదు అనిపిస్తోంది. నిజంగా పూర్వజన్మ, ఎందుకంటే నిజంగా పూర్వజన్మ స్మృతి గుర్తుంది అని అనుకుందాం, నీకు అన్నీ తెలుస్తాయి అని కూడా అనుకుందాం.
ఎందుకండి?
ఇలా నా భర్త కనపడ్డాడు, నేను ఆయనతో మాట్లాడాను, ఇలా చెప్పటం ఎంతవరకు కరెక్ట్? అది కూడా వాళ్ళ తల్లి ముందు. కొన్ని కొన్ని నాకెందుకో కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఇదే ఇన్సిడెంట్ ఒకటి, ఆ ఊరి పేరు గుర్తు రావట్లేదు నాకు, ఆ కృష్ణా జిల్లాలోనే ఉంది. ఒక ఆడపిల్లకే నేలిక మీద కుబుసంలాగా వస్తూ ఉంటుంది ఆ పౌర్ణమికి. ఆవిడ నరకం చూసింది కొన్ని సంవత్సరాల పాటు. ఎలా అంటే ఆ కుబుసం నేలిక మీద వచ్చేసినప్పుడు ఆ ఇది పోగానే ఆ చర్మం అంతా ఊడిపోయి తినటానికి కూడా ఇబ్బంది పడి ఏమీ తినలేని పరిస్థితుల్లో పది రోజులు అలాగే పాలు మంచినీళ్లు తాగుతూ గడుపుతూ, మళ్ళీ ఇంకొద్ది రోజులు పోగానే మళ్ళీ పౌర్ణమి వచ్చేపాటికి ఇదే రొటేషన్ ఆవిడికి కొన్నేళ్లగా. నేనేదో చెప్పాను ఆవిడికి, చేసుకున్నారు. ఈ రోజున ఎటువంటి ఇబ్బంది లేకుండా సవ్యంగా సుష్టుగా భోజనం చేస్తున్నారు. మీకు కావాలంటే వాళ్ళ నెంబర్ కూడా నేను మీకు ఇస్తాను.
మాట్లాడచ్చు, నేను చెప్తుంది అబద్ధమా నిజమా అనేటువంటిది. ఇలాంటివి కొన్ని దోషాలు ఉండటం వల్ల కలుగుతాయి అనేటువంటిది మనం చెప్పచ్చు. బట్ ఈవిడికి దోషం ఉందా లేదా, మెడికల్ టెస్ట్లన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఈవిడ ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? పూర్వజన్మ స్మృతి పూర్తిగా అయితే గుర్తుకు రావటం అనేటువంటిది జరగని పని, జరగని పని, అందులో డౌటే లేదు. చెప్పమ్మా.
అయితే కృష్ణా జిల్లా ఉదంతం మీరు చెప్పారు కదా, సేమ్ ఈ భవిత అనే అమ్మాయి కూడా పౌర్ణమికి, ప్రతి పౌర్ణమికి కూడా ఒక కుబుసం లాగా చర్మం ఊడిపోతూ ఉంటుందని వాళ్ళ అమ్మగారు ప్రూఫ్స్ తో సహా చూపించారు. డాక్టర్స్ కి కూడా చూపిస్తున్నానంటూ రిపోర్ట్స్ కూడా చూపించారు. దీని మీద మీరేమంటారు?
రిపోర్ట్స్ చూపించవచ్చు, రిపోర్ట్స్ లో ఏమీ ఉండకపోవచ్చు. నేను ఇందాక అన్నది అదే, ఏదైనా గ్రహ స్థితిగతులు తేడాగా ఉన్నాయా ఇలాంటివి కూడా చూడాలి కదా. నేను ఇప్పుడు మీరు మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను. ఆ వాళ్ళ అమ్మగారికి కూడా అప్పుడే చెప్పాను, ఏదైనా దోషాలు ఉన్నాయేమో చూపించండి అని. మరి ఆవిడ చూపించారో లేదో తెలియదు నాకు. బట్ ఏది ఏమైనప్పటికీ నేను చెప్పాను ఇందాక ఒక ఇన్సిడెంట్, ఇట్లా ఒక పాప ఉండేది నాలుక మీద వస్తూ వస్తూ ఉండేది అని. ఈ రోజుకి కూడా వాళ్ళు ఉన్నారు. నేను మీకు నెంబర్ ఇస్తా, కావాలంటే లైవ్ లోనే మాట్లాడచ్చు. డౌట్ డౌట్
మాట్లాడతానండి తప్పకుండా, అది కూడా చూద్దాం.
నేను పంపించమంటే ఇప్పుడే పంపిస్తాను నెంబరు. ఎందుకంటే
పర్వాలేదు, నేను తర్వాత తీసుకుంటాను.
ఎందుకంటే వాళ్ళకి చెప్పింది చేసుకున్న తర్వాత ఈ రోజు వరకు కూడా నిజంగా చెప్పాలంటే ఆ పాప నాకు ఫోన్ చేస్తూ రోజు నమస్కారం పెడుతుంది.
అంటే మరో నాగకన్యానా ఆమె కూడా?
వా ఆవిడ నాగకన్య నాకు ఇవ్వస్తాయి ఇవ్వస్తాయి అలా చెప్పుకోలేదమ్మా ఆవిడ.
ఉమ్
ఆవిడ బాధని ఎక్స్ప్రెస్ చేసింది వాళ్ళ ఫాదర్ ద్వారా, ఆ ఫాదర్ కాదు వాళ్ళ తాతయ్య ద్వారా ఆమె బాధని ఎక్స్ప్రెస్ చేసింది. అంత ఇదిలో కూడా ఆవిడ హాస్టల్లో ఉండి చదువుకునేది. ఈ రోజున ప్రశాంతంగా చదువుకుంటోంది, వృద్ధిలోకి వస్తోంది, ఆనందంగా గడుపుతోంది. సో ఇలాంటివి ఏంటయ్యా అంటే కొన్ని నమ్మచ్చు, కొన్ని నమ్మకూడదు.
ఉమ్
ప్లస్ ప్రతి విషయాన్ని కూడా మీడియాలో చెప్పటం కూడా కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం. ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళని మనం కించపరచకూడదు, అట్ the same time ఎత్తేయకూడదు. But ఏంటంటే ఆ అమ్మాయి, ఆ పాప చేస్తున్నది కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. ఆ విజయనగరంలో వాళ్ళ తల్లిదండ్రుల విగ్రహాలు ఉన్నాయి, అవి బయటికి తీయాలి. ఇది నేను ఎప్పటి నుంచో వింటున్నాను.
ఉమ్
ఆ ఆంధ్రప్రభలో ఇంటర్వ్యూ ఇచ్చిన దగ్గర నుంచి వింటున్నా. ఇది తీయచ్చు కదా, ఎవరి ఎవరి సహాయమైనా పొంది నిజంగా
అంటే ఆ గుడి వాళ్ళు సహకరించట్లేదు అని చెప్తున్నారు వాళ్ళు.
గుడి వాళ్ళు సహకరించడం అంటే ఆల్రెడీ దాని మీద గుడి ఉందా?
ఉమ్, అక్కడ కాళీమాత టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఆవరణలో ఓ ప్లేస్ లో,
మరి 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 గుడి ఉంటే గుడి గుడి ఉంటే గుడిని తవ్వేసి ఇంకో ఇంకో గుడిని ఎలా తీసుకొస్తారమ్మా పైకి?
ఆ గుడి ఆవరణలో ఖాళీ ప్రదేశంలో ఓ ప్రాంతంలో అక్కడ తన తల్లిదండ్రులు విగ్రహ రూపంలో ఉన్నారు. వాళ్ళని బయటికి తీయాలి, వాళ్ళకి ప్రాణ ప్రతిష్ఠ చెయ్యాలి అనేది ఈ అమ్మాయి చేస్తున్న డిమాండ్.
మీరు చెప్పిన ప్రకారం అయితే గుడి ప్రాంతంలో, గుడి గుళ్ళో కాదు,
ప్రాంగణంలో.
గుడి ప్రాంతంలో బయట ప్రాంగణంలో తీయచ్చు కదా.
ఉమ్.
అక్కడ ఎవరితో అయినా పెద్దవాళ్ళతో మాట్లాడి ఇలా ఉంది
అంటే ఆ టెంపుల్ కట్టించిన వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు, వాళ్ళ సహకారం లేకుండా తీయలేం కదా అనేది వాళ్ళ వాదన.
నాకు ఇవ్వండి వాళ్ళ ఫోన్ నెంబర్, నేను మాట్లాడిస్తాను, ఒప్పిస్తాను.
ఉమ్.
ఎందుకంటే ఒక గుడి వెలుగులోకి వచ్చింది అంటే అది మంచిదే కదా.
ఉమ్.
పైగా గుళ్ళో ఏం లేదు కదా, గుడి ప్రాంగణంలోనే కదా ఉంది. సో దానికి ఇబ్బంది ఏం లేదు. బట్ ఏదేమైనప్పటికీ ఈవిడ అంత ఇదిగా మాట్లాడటం కరెక్ట్ కాదని నా అభిప్రాయం అమ్మ. చెప్పండి.
మీరు నమ్ముతున్నారా ఆమె గత జన్మలో నాగకన్య అయ్యి ఉంటుంది? అసలు గత జన్మ అనే దాన్ని మీరు నమ్ముతారా? అంటే గత జన్మలో ఇంకో ప్రాణిగా పుట్టి ఇప్పుడు మనుషులుగా పుట్టే అవకాశం ఉందంటారా?
పూర్వజన్మ అనేటువంటిది పూర్వజన్మ అనేటువంటిది ఉంది. వాటికి సంబంధించినటువంటి కొద్ది జ్ఞాపక శక్తి ఈ జన్మలో ఉంటుంది. కానీ ఇంత పూర్తిగా డీటెయిల్డ్ గా నేను నాగలోకం నుంచి వచ్చాను, నాకు నాగరాజు అప్పుడు ఏదో ఇది చేశారు, ఈ సంవత్సరం నేను మళ్ళీ నా భర్తని, ఇంత డీటెయిల్డ్గా అయితే పూర్వజన్మ గుర్తుండదమ్మా, ఖచ్చితంగా గుర్తుండదు. ఎందుకంటే పూర్వజన్మలో మీరు నాగ నాగరాణియే, యాక్సెప్టెడ్. నాగరాణి జన్మ అయిపోయిన తర్వాత మనుష్య జన్మ ఎత్తిన తర్వాత కొద్ది స్మృతులు ఉంటాయి తప్పితే పూర్తిగా ఉండవు. పైగా మనందరికీ తెలిసింది ఏంటి అంటే నాగలోకం ఎక్కడుంది? పాతాళంలో ఉంది. పాతాళంలో నాగలోకం ఉంది అని అంటారు, అంతే కదా. ఈవిడికి అన్ని అన్ని గుర్తున్నాయి అనేటువంటిది నేనైతే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయను.
ఇప్పుడు అమ్మాయి కొత్తగా ఇంకొక విషయం కూడా చెప్తోంది.
ఖచ్చి
వీర బ్రహ్మేంద్ర స్వామి ఆ తన కలలోకి వచ్చారు అని చెప్పి వీరభోగ వసంతరాయలు జన్మించారని, ఆయన కూడా తాను కలవడం జరిగిందని, అదే టెంపుల్లో ఇప్పుడు ప్రస్తుతం తన ఉన్న టెంపుల్లో కలవడం జరిగిందని కూడా అంటుంది. దీని మీద మీరేమంటారు?
అమ్మా మీరే ఉన్నారు, ఒకే యావగేశంతో ఆలోచిస్తూ పడుకుంటారు, పొరపాటున అదే కల్లోకి వచ్చింది, దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? చేయలేరు కదా. ఇప్పుడు నేనున్నాను, రోజు నేను శివుణ్ణి తలుచుకుంటూ ఉంటా, నాకు శివుడు కనపడ్డాడు అని అంటే అది నేను నమ్ముతా, ఎందుకంటే నేను రోజు స్మరించేది ఆయన్ని కాబట్టి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కల్లోకి వచ్చారంటే వచ్చారు, రైట్, ఓకే. ఏం చెప్పారు? వీరభోగ వసంతరాయలు గారు పుట్టారు అని చెప్పారు ఆయన.
ఆయనే కల్లోకి వచ్చి వీరభోగ వసంతరాయలు గారు పుట్టారు అని ఆయనే చెప్పారు.
అవును.
ఈవిడ వీరభోగ వసంతరాయలు వారిని వెళ్ళి కలిసింది. డైరెక్ట్ అంత మీడియా వెళ్ళి మాట్లాడినప్పుడు ఆ వీరభోగ వసంతరాయలు గారి దగ్గరికి వెళ్ళి my mic పెట్టచ్చు కదా, మీడియాకి పరిచయం చేయొచ్చు కదా, ఆవిడ మూలకంగా కొన్ని లక్షల మంది దర్శనం చేసుకుంటారు కదా. కొన్ని కొన్ని నేను నమ్మనమ్మా, ఖచ్చితంగా నమ్మను, అందులో డౌటే లేదు. చెప్పండి.
అయితే గత జన్మలో తన భర్త పేరు కూడా ఇప్పుడు చెప్తోంది తను. నాగ కార్తికేయుడు అతని పేరు, నా పేరు నాగ వైష్ణవి దేవి అని. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఆ నాగకార్తికేయుడిని చూపించారా మీకు?
అంటే అతని కోసమే ఇప్పుడు ఆ అమ్మాయి వెతుకుతోంది. ఆయనకి కొన్ని ఆనవాళ్లు ఉన్నాయంట, వాళ్ళు అవి కనిపిస్తే తను వెంటనే గుర్తుపట్టుకుంటాను అని కూడా అంటోంది తను.
ఆవిడ వెతు వెతుకుతోంది అని చెప్పలేదమ్మా ఆవిడ. నేను నా భర్తను కలిశాను, మాట్లాడాను అని చెప్పింది. మాట్లాడాను అని చెప్పినప్పుడు మీడియా ముందుకు ఎందుకు తీసుకురాలా? ఇష్టం లేక తీసుకురాలేదు. ఇష్టం లేక తీసుకురానప్పుడు భర్తను కలిశాను అనే వర్డ్ని ఎందుకు మాట్లాడారు? అయినా తల్లి తండ్రులు ఉండంగా, తల్లి పక్కన ఉండంగా నా భర్తను నేను కలిశాను, నేను మాట్లాడాను, పెళ్లి కాని పిల్ల అలా మాట్లాడచ్చా అసలు? ఫ్యూచర్ ఎంతో ఉన్నటువంటి పిల్లని పిల్ల గురించి అసలు ఇంటర్వ్యూలు చేయటమే తప్పు. And at the same time ఆవిడ భవిష్యత్తుని ఆవిడే పాడు చేసుకుంటోంది. ఎందుకంటే చిన్నపిల్ల, సరే చదువు ఎందుకు చదువుకోలేదు అది అవన్నీ పక్కన పెడితే, వృద్ధిలోకి రావాల్సిన పిల్ల, కళ్యాణం జరగవలసిన పిల్ల, అలాంటి ఆడపిల్లని మీడియా ముందు తీసుకొచ్చి మాట్లాడటం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు థౌజండ్ పర్సెంట్ కరెక్ట్ కాదు.
రోజు తాను రాత్రిపూట నాగలోకానికి వెళ్తానని, అక్కడ నాగులతో మాట్లాడతానని, ఆడుకుంటానని, తన చుట్టూ రోజు నాగుపాములు తిరుగుతూ ఉంటాయని చెప్పి, తను ఏదన్నా చదువుకుందాం అనుకున్నా, లేదంటే తనకి ఫ్యాషన్ డిజైనింగ్ అంటే తనకి ఇష్టం, మోడలింగ్ అంటే తనకిష్టం, ఆ రంగంలోకి వెళ్దామన్నా గానీ ఈ నాగులు వెళ్ళనివ్వట్లేదు, తనని కాలు అడుగు తీసి అడుగు బయటకు వేయనివ్వట్లేదు అని కూడా భవిత గతంలో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
అమ్మా, రోజు నాగలోకానికి వెళ్తాను, కల్లోనా? కల్లోనే వెళ్ళాలి.
ఉమ్.
కల్లో నాగలోకం ఏంటమ్మా? అమెరికా, స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా, ప్రపంచం మొత్తం వెళ్ళొచ్చు. ఈవిడికి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఫోకస్ పెడితే ఈవిడ జీవితం అద్భుతంగా ఉంటుంది. నాకు పూర్వజన్మలు గుర్తొస్తున్నాయి, నేను కల్లో రోజు నాగలోకం వెళ్తున్నాను, ఇలాగే ట్రాన్స్లో ఉండిపోతే జీవితం ఎందుకు పనికి రాకుండా పోతుంది. దానివల్ల ఈవిడికి నష్టం ఉందో లేదో తెలియదు కానీ తల్లిదండ్రులు పడే క్షోభ వర్ణనాతీతం.
ఆ తల్లిదండ్రులు పడే బాధ వర్ణనాతీతం, చెప్పుకోలేని బాధ అన్నమాట అది. ఈ ఇవన్నీ నేను నమ్మనమ్మా. నాగలోకానికి రోజు వెళ్తాను, నాగలోకం ఉన్నది పాతాళంలో. ఈ ఇవన్నీ నేను నమ్మను. ఆ ఆవిడకి మానసిక స్థితిగతులు బాగున్నాయా లేదా అనేటువంటి దాని గురించి నేను మాట్లాడను, కానీ ఊహ ఊహాజనితంగా మాట్లాడటం అనేటువంటిది ఈవిడ చేస్తోందేమో అని అనిపించింది నాకు. ఈ వాళ్ళ తల్లిదండ్రుల ఇష్టం,
జాతకం ప్రకారం ఆమెకి గ్రహ దోషాలు ఏమైనా ఉండొచ్చు అని చెప్పి భవిత తల్లి సుభాషిణి గారితో చెప్పానని మీరు అన్నారు కదా. ఒకవేళ అలాంటి దోషాలు ఏమైనా ఉంటే యజ్ఞాలు హోమాలతో ఏమైనా వాటిని మనం చేసుకోవచ్చు అంటారా? నష్ట నివారణ
చేసుకోవచ్చు కానీ అమ్మ అది వాళ్ళ ఇష్టం కదా. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల ఇష్టం, ఆ ఆ పాప ఇష్టం. నాకెందుకో ఒక్కటి అనిపిస్తుందమ్మా, ఆ పాప భవిష్యత్తు ఆ పాపే నాశనం చేసుకుంటుందేమో అని అనిపించింది నాకు. ఎందుకంటే తిప్పి కొడితే ఒక ఇరవై ఐదేళ్ళు ఉంటాయేమో ఆ పాపకి. ఎంత జీవితం ఉందమ్మా, ఆ చిన్నపిల్ల ఎంత జీవితం ఉంది.
ఇరవై రెండేళ్ళు
ఆవిడకున్నటువంటి subject, interest subject fashion designing, దాంట్లో పైకి రావడానికి ప్రయత్నించవచ్చు కదా. ఇప్పుడు నాగలోకం వెళ్తున్నాను, నాగుల నా భర్తతో మాట్లాడాను, అంత ఇమాజినేషన్ చేసుకుంటున్న పాప నేను ఫ్యాషన్ డిజైనర్ని అవుతాను, ఒక రేంజ్ లోకి వెళ్తాను అనే దాంట్లో అనే దాంట్లో కనుక ఏమా
మోడలింగ్ మోడల్ అవ్వాలనుకుంటోంది తను. మోడల్ అవ్వాలనుకుంటోంది, మోడలింగ్ ఫీల్డ్ లోకి వెళ్ళాలని.
అదే దాంట్లో ఫోకస్ పెడితే ఎంత వృద్ధిలోకి వస్తుంది. ముందు ముందు జరిగేది ఏంటంటే అమ్మా, ఆ పిల్ల జీవితం ఆవిడే నాశనం చేసుకుంటోంది, అందులో డౌటే లేదు. దానివల్ల ఎక్కువగా బాధపడి నష్టపోయేది పాపం తల్లిదండ్రులు. ఎన్నో వేలు, నాకు తెలిసి లక్షల్లోనే ఖర్చు అయ్యి ఉంటాయి ఆ టెస్ట్లకి. అన్ని టెస్టులు ఖర్చు పెట్టి చేయించి ఏమీ లేదు అని తెలిసి, ఏమీ లేదమ్మా అని ఆ పాపకి చెప్పినా, నాకు నువ్వు తల్లివి కాదు, నాకు నువ్వు తల్లివి కాదు, నాకు నువ్వు తండ్రివి కాదు, ఈ నాకు నాకు అసలు అర్థం కాల. చెప్పమ్మా.
మానసాదేవికి పూజలు చేస్తే ఇక్కడ భవిత ఒంటి మీద కూడా పసుపు తేలుతూ ఉంటుంది అని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి అవకాశాలు ఉంటాయంటారా? మానసాదేవి అంటే నాగదేవత, ఆవిడకి ఏ పూజలు చేసినా ఈ అమ్మాయి ఒంటి మీదకి వస్తుంది అని చెప్తున్నారు.
మానసాదేవి అంటే ఎవరు తల్లి? ఆ మానసాదేవి ఎవరు?
నాకు తెలిసి పార్వతీ స్వరూపం అమ్మవారు.
అమ్మవారు.
ఉమ్.
ఆవిడికి పూజలు చేస్తే ఈవిడి మీద పసుపు ఎందుకు వస్తుంది?
ఈ అమ్మాయి ఒళ్ళంతా పసుపు పచ్చగా మారుతుందంట.
నేను నమ్మనమ్మా ఈ ఇలాంటివి పిచ్చి పిచ్చి మాటలు అసలు నేను నమ్మను. భగవత్ చింతనతో ఉంటే భగవంతుడు మనం మనస్ఫూర్తిగా పూజలో ఏవో జపాలో హోమాలో చేసుకుంటూ మనం గడుపుతూ ఉంటే ఆ భగవత్ కృప వల్ల మనకు వచ్చేటువంటి నెగిటివ్ కూడా పాజిటివ్ గా మారి మనం వృద్ధిలోకి వస్తామనే భావన మనలో ఉంటుంది. ఆవిడ ఎవరికో పూజ చేస్తే ఈవిడికి పసుపు రావడం ఇలాంటివి అయితే నేను నమ్మను. ఇట్లా అంటే విభూది రావటం, చప్పట్లు కొడితే గాల్లో నుంచి నిమ్మకాయలు రావడం, ఇలాంటివన్నీ ట్రాష్, దయచేసి ఎవరు నమ్మద్దు.
మీరు కాశీ వంటి పుణ్యక్షేత్రంలో ఉన్నారు, నిత్యం శివారాధన చేస్తూ ఉంటారు, ఎంతో జ్ఞానం కలిగిన వారు. ఈరోజు ఈ నాగరాణి నాగకన్యకి సంబంధించి కూడా మీరు ఎన్నో ప్రశ్నలు, సందేహాలు రేకెత్తించడం అనేది జరిగింది. వాళ్ళ అమ్మగారికి మీరు ఏమన్నా సమాధానం చెప్పే అవకాశం ఉందా? ఆమె ఏమన్నా లేదు మేము ఖచ్చితంగా ఇది అంటే మీరు ఆవిడకి సమాధానం చెప్తారా?
నేను ఆల్రెడీ నేను ఆల్రెడీ ఆవిడకి చెప్పానమ్మా, ఇక ఆవిడ ఇష్టం.
భవితకు కూడా. ఉమ్.
నేను ఆల్రెడీ చెప్పాను, నేను అసలు చెప్పడం మర్చిపోయాను. మీరు నన్ను ఇంటర్వ్యూ అడిగినప్పుడు నేను ఆవిడకి ఫోన్ చేశాను, అమ్మా ఇట్లా ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ అడుగుతున్నారు మీ పాప గురించి, ఏం మాట్లాడాలి, అసలు నేను పాప ఇంటర్వ్యూ చూడలేదు, కాస్త లింకు పెట్టండి అనంటే, ఎవరైతే మీకు అడిగారో ఇంటర్వ్యూ ఆవిడనే పెట్టమనండి లింకు అంటే నాకు కాస్త మనసు బాధేసింది. బాధేసి ఫోన్ కట్ చేశా.
ఉమ్.
సమాధానం ఏంటి ఇలా చెప్తున్నారు ఈవిడ అని అనుకున్నాను. అంత ఇష్టం లేకపోతే నేను బజార్లో ఉన్నానను, లేదు కాస్త బిజీగా ఉన్నాను తర్వాత పంపిస్తానను, సున్నితంగా తిరస్కరించవచ్చు కదా. అలా కూడా ఆవిడ చేయలేదు. బట్ ఆవిడ ఏ మూడ్లో ఉన్నారో ఏంటో మనకైతే తెలీదు. What ever it is, నేను ఇంకా టాపిక్ మాట్లాడదలుచుకోలేదు, చెప్తాను.
Thank you so much Balakrishna గారు. నాగుల చవితి సందర్భంగా నాగకన్యకి సంబంధించిన అలాగే గత జన్మకు సంబంధించిన అనేక విషయాలు చెప్పినందుకు thank you so much.